ఈరోజు bangladesh లో జరిగినటువంటి ఈ హృదయ విదారకమైనటువంటి సంఘటన నాకు వీడియో చేయడానికి కూడా అవ్వలేదు. చెయ్యాలా వద్దా, అసలు ఏం జరుగుతుంది ఈ ప్రపంచంలో? ఈ ప్రపంచంలో అందరికీ భద్రత ఉంది, ఒక్క హిందువులకి తప్ప. చివరికి మన దేశంలో కూడా సరైన భద్రత లేదు. చివరికి మన అనుకునే పాలకుల దగ్గర కూడా మనకు సరైనటువంటి భద్రత కల్పించలేకపోతున్నారు. ఉత్తరప్రదేశ్లో ఎన్నో అకృత్యాలు హిందువులపైనే జరుగుతున్నాయి. మన దేశాన్ని ఇప్పుడు పక్కన పెడితే bangladesh లో జరిగినటువంటి దారుణాలు చూస్తే కళ్ళంట నీరు కాదు, రక్తం రక్తం వస్తుంది. హిందువుల ఇళ్ల మీద పడి జిహాదీలు హిందూ మగవాళ్లను చంపి హిందూ ఆడపడుచులను నగ్న శరీరాల మీద నృత్యం చేస్తున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు. ఈ వీడియో చేస్తే అది యూట్యూబ్ గైడ్లైన్స్కి విరుద్ధమైనా సరే నిజాలు మీకు తెలియాలని మాత్రమే పెడుతున్నాను. బూటుకాలుతో ప్రైవేట్ పార్టులో తొక్కుతూ రాక్షస ఆనందం పొందుతున్నారు. మానవత్వానికి తలవంపులు తెచ్చే విధంగా rape చేస్తున్నారు. పైగా ఈ దుర్మార్గాన్ని మొత్తం వీడియో తీసి ఆ ముస్లిం సమాజంలో అందరికీ పంపించి పైశాచిక ఆనందం పొందుతున్నారు. చేతకాని హిందూ దద్దమ్మలు. ఈ రోజు గనక మనం ఐక్యంగా లేకపోతే రేపు మన ఆడపడుచులకు ఇదే జరుగుతుంది. ఇప్పటికైనా తప్పుడు నా కొడుకులను తొక్కిరేక కొట్టకపోతే మనం హిందూ జాతికి పుట్టలేదు. ఇలాంటివి ఇంకా ఎన్ని జరిగాయో ఇది ఒక్కటి మాత్రమే బయటకు వచ్చింది. ఈరోజు అక్కడ, రేపు మన ఇంట్లో. మనం కదలకపోతే, మన సత్తా చూపకపోతే మన భవిష్యత్ ఏంటో మనకి కళ్ళకు కట్టినట్లు తెలుస్తుంది. ఇంకా మీరు ఈ సెక్యులర్ హిందూ భావజాలాన్ని మీ నెత్తినెక్కించుకుంటే అది మీ కర్మ. నాలాంటోడు అరవడమే తప్ప చేసిందేముండదు. ఈ అకృత్యాలు చూశారు కదా, ఇది మన ఆడపడుచులకు జరిగినటువంటి పరిస్థితి bangladesh లో. మరి అదే bangladesh రోహింగ్యా నా కొడుకులు హైదరాబాద్ వస్తే ఇక్కడ డబల్ బెడ్రూమ్లో తిరుగుతున్నారు. ఇదేమి నేను నా వీడియోల కోసం చేసిన సృష్టించినవి అయితే కాదు, నిజాలు మీకు తెలియాలనే చెప్తున్నాను. ఈ వీడియోకి ఎంతమంది రిపోర్ట్లు కొడతారో నాకు తెలుసు, ఎంతమంది బెదిరింపు కాల్స్ వస్తాయి, ఎంతమంది నుంచి బెదిరింపు కాల్స్ వస్తాయో నాకు తెలుసు. చివరికి దీనికి ఎటువంటి యాడ్స్ కూడా రావు. అయినా సరే ఇప్పటికైనా ఒక వెయ్యి మంది చూస్తే ఇద్దరైనా కనీసం మారుతారని మీ సెక్యులర్ భావజాలాన్ని వదలండి.